Yanam MLA Gollapalli Ashok పై ఢిల్లీలో పుదుచ్చేరి ప్రభుత్వం ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు మండిపడ్డారు. ఎమ్మెల్యే అశోక్ 4 ఏళ్లుగా సీఎస్ఆర్ నిధులు ఖర్చు పెట్టకుండా అధికారుల్ని బెదిరించి అడ్డుకున్నారని ఆరోపించారు. తాను సీఎస్ఆర్ పనులు ప్రారంభానికి వస్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని కంప్లైంట్ చేశారని అన్నారు. యానంలో స్థలాలు బినామీలతో కొట్టేయాలని ఎమ్మెల్యే ప్రయత్నం చేశారని, తాను ఉండగా సాగనివ్వనని మల్లాడి స్పష్టం చేశారు.
మనం అవసరమైతే కొంచెం వెడల్పుగా మీరు ఒక ఎస్టిమేట్ తయారు చేస్తే అది
రాజు.
ఏ పనైనా సరే నేను ఆఫ్ చేశానని కానీ నువ్వు ప్రూవ్ చేయగలిగితే దేనికైనా రెడీ అని చెప్పేసి నేను చెప్పున్నాను. మరి ఈవేళ భూమి పూజ కార్యక్రమాలకి ఇంకా నాకు టైం ఉందేమో నేను రానని ఇచ్చావు, మళ్ళీ ఇప్పుడు టైం కావాలని చెప్పేసి ఇస్తున్నావు. నువ్వు ఎమ్మెల్యే అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అని అనుకుంటున్నావు. ఇది ఆ విధంగా ఉండదు. ఇది యూటీ పాండిచేరిది. నీ గురువులాగా కాకినాడలాగో ఈ విధంగా చేయడానికి ఇక్కడ ఎమ్మెల్యే ఆ విధంగా చేయాలని నువ్వు అనుకున్నావు. ఇక్కడ స్థలాలు కాచేయాలను, పార్కులు బెజవాడ గార్డెన్లో ఉన్న స్థలం కాజేయాలను, లేకపోతే సుభద్రా నగర్లో ఉన్న స్థలం కాజేయాలను, గోపాల్ నగర్లో ఉన్న స్థలం కాజేయాలను నీ బినామీ మనుషులు పెట్టి కొట్టేయాలని ప్రయత్నం చేశావు. దాని అన్నీ కూడా మల్లాడి కృష్ణారావు ఉండగా ఏది కూడా గవర్నమెంట్ ప్రాపర్టీ కానీ దేవస్థానం భూములు కానీ ఏ విధంగా కాపాడాలో కాపాడతాను తప్ప నీలాటోళ్ళకి చెప్పిన దానికో జడిసే టైప్ కాదు. నేను చిన్నతనం నుంచి కూడా ఏ ఒక్కటి కూడా ఏ ఒక్కరికి జడిసేది లేదు. ఎంత కష్టమైనా సరే అనుకున్నది అనుకున్నది సాధించే మనిషి ఈ మల్లాడి కృష్ణారావు తప్ప నీలాగా సో అబద్ధాలు చెప్పి సమోసాలతో గెలిచాను, వాటర్ బాటిల్తో గెలిచాను, లేదంటే నేను ఇదితో.